Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే gongura mutton కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రాగి ముద్దలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్ని తీసుకొని ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టండి. తర్వాత రెండు కట్టల గోంగూరని ఇలా ఆకులు మాత్రమే గిల్లుకొని శుభ్రంగా కడగండి. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్కి రెండు కట్టల గోంగూర సరిపోతుంది. కర్రీ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పై బౌల్ని పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే రెండు ఇలాచి, నాలుగు లవంగా, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక బగారా ఆకు. అలాగే మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసిన రెండు ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన నాలుగు పచ్చిమిర్చి తరుగు, రెండు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక కడిగి పెట్టిన గోంగూర మటన్ను వేసుకోండి. మటన్ను వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పును వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించండి. పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత కర్రీలోకి ఇలా వాటర్ వచ్చేస్తుంది. అప్పుడు కర్రీని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో కర్రీలో వాటర్ దగ్గర పడేంత వరకు ఉడికించండి. కర్రీలోని వాటర్ మొత్తం దగ్గర పడి ఆయిల్ పైకి తేలగానే తగినంత కారం వేసి కారం కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా కర్రీని లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వలన కారం ఫ్రై అయి ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు కర్రీ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మటన్లో వాటర్ ఎక్కువగానే ఉండాలి. ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కనుక ఇలా వాటర్ ఎక్కువగా వేసుకుంటే కర్రీ చక్కగా ఉడుకుతుంది. ఇలా వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత కర్రీని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీ ఇలా లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఒక చిన్న ముక్కను తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. మటన్ ముక్క ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర తరుగును వేసుకొని కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే gongura mutton రెడీ.
ఇలా రెడీ అయిన కర్రీని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.